హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం హయగ్రీవ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. దీన్ని హయగ్రీవ మద్ది అని కూడా అంటారు. దీనికోసం అయితే ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు పచ్చి కొబ్బరి, సరిపడా మంచి నెయ్యి, ఒక స్పూన్ గసగసాలు, జీడిపప్పు, కిస్మిస్ తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఒక కుక్కర్లో వేసి ఒకసారి వాష్ చేసేసి ఒకటి రెండు సార్లు డస్ట్ పోయేట్టుగా మళ్ళీ మంచి వాటర్ వేసుకుని రెండు గ్లాసులు ఐదారు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టేసుకుందాం. మరీ మెత్తగా అయితే కాకూడదండి, కొంచెం బద్ద కనిపిస్తూనే ఉంటేనే బాగుంటుంది హయగ్రీవ మద్దికి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని విజిల్స్ వచ్చి చల్లారాక ఈ విధంగా చూసుకుంటే మనకి బద్ద ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ ఉడికించి పెట్టుకున్న పప్పుని మనం స్ట్రెయిన్ చేసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని మనం మెత్తగా దీన్ని కొంచెం మ్యాషర్తో ఎనిపేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా అట్లా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకుని ఇందులో మనం తీసి పెట్టుకున్న గసగసాలని వేసుకుని కొంచెం ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. తొందరగా వేగిపోతాయండి ఇవి, ఎక్కువసేపు అవసరం లేదు. జస్ట్ టూ మినిట్స్ వేసుకుంటే సరిపోతుంది వేయించుకుంటే. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసి, హయగ్రీవుడు అంటే విష్ణుమూర్తి అవతారం అండి. ఈయన విష్ణుమూర్తి అవతారంగా చెప్తూ ఉంటారు. ఈ రెసిపీకి అందుకే ఆ పేరు వచ్చిందని అంటూ ఉంటారు. ఒక స్వర్ణకారుడు గణేశుడి విగ్రహాన్ని తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నాడంట. ఎన్నోసార్లు ప్రయత్నించినా ఎన్నిసార్లు చేసినా కూడా ఆయన ప్రయత్నించిన ప్రతిసారి కూడా విగ్రహం గుర్రపు తలతో వస్తుందట. అతను ఆ విగ్రహాన్ని కరిగించి తిరిగి తయారు చేయడానికి చాలాసార్లు ప్రయత్నించినా కూడా అతనికి వచ్చేది కాదు, సరి సరిగా వచ్చేది కాదట. విగ్రహం ఎప్పుడు గుర్రపు తలతోనే వచ్చేయట. కానీ ఎప్పటికీ విగ్రహం అలాగే రావటంతో చివరికి అతను ఆ కష్టాలకు విసిగిపోయి విగ్రహాన్ని విసిరేశాట. విసిరేస్తే అదే రాత్రి హయగ్రీవుడు శ్రీ వాదిరాజు కలలో కనిపించి ఆ స్వర్ణకారుడు విసిరేసిన విగ్రహాన్ని తీసుకురమ్మని చెప్తాట. హయగ్రీవుడు స్వర్ణకారుడు కలలో కూడా కనిపించి నువ్వు వాదిరాజుకి వాదిరాజుకి శిష్యుడిగా మారమని కోరతాట. బెంగాల్ పప్పు గుర్ర గుర్రాలకు చాలా ఇష్టమైంది కాబట్టి శ్రీ వాదిరాజు బెల్లం మరియు కొబ్బరితో వండిన శనగపప్పును నైవేద్యంగా పెట్టాట. బెంగాల్ పప్పు అంటే శనగపప్పు. ఈ పప్పుని మరియు బెల్లాన్ని మిశ్రమంతో కన్నడంలో మద్ది అని పిలుస్తారు దీన్ని. అప్పటి నుంచి ఈ మద్దిని హయగ్రీవ అని కూడా అంటారట అని పురాణాలు చెప్తున్నాయండి.
అయితే మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఈ గిన్నెలో వేసేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఈ బెల్లం కరిగేదాకా కరిగిచ్చేసుకోవాలి. కొంచెం అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా కలుపుకుంటూ కరిగిచ్చేసుకుని ఒక స్ట్రెయినర్ తీసుకుని వడగట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి ఈ బెల్లంలో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. ఇదే గిన్నెలో మళ్ళీ మనం ఈ వడగట్టి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ను వేసేసుకుని ఇది కొంచెం కొంచెం మరిగితే సరిపోతుందండి. ఎక్కువ మరిగితే మళ్ళీ పాకం వచ్చేస్తుంది. కొంచెం ఇలా మరిగాక మనం ఉడికించి పెట్టుకున్న ఈ శనగపప్పు ఏదైతే ఉందో ఇది ఇందులో వేసుకుని మొత్తం ఒకసారి అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుందండి. మరీ చిక్కబడితే పొడి పొడిలాడిపోతుంది. కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది తినడానికి. ఈ విధంగా చూసుకుని చక్కగా కలుపుకుంటూ ఇది చాలా రుచిగా ఉంటుందండి. మనకి కర్ణాటక సైడు ఎక్కడ వెళ్ళినా కూడా ఏ గుళ్ళల్లో అయినా దీన్ని ప్రసాదంగా పెడుతూ ఉంటారు. మంచి రుచిగా ఉంటుంది. మనం తీసి పెట్టుకున్న నెయ్యిని మధ్య మధ్యలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక రెండు స్పూన్లు అయితే వేసాను నేను. ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను, కానీ మధ్య మధ్యలో చూసుకుంటూ వేసుకోవాలండి నెయ్యిని. కొంచెం కలిపేసుకుని నెయ్యి వేసాక మనం తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకుని ఇది కూడా బాగా కలిపేసుకుని ఒకసారి మనం ఏ పండగలు వచ్చినా ప్రసాదంగా అయితే ఇది సింపుల్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్ కూడా అవసరం లేదు. మాడకుండా జాగ్రత్తగా ఉడికిచ్చేసుకోండి. కొంచెం బద్దగా ఉందనుకుంటే ఎనుపుకున్నా సరిపోతుంది. ఈ విధంగా తయారైపోయాక ఈ మిశ్రమం అంతా దీనిలో మనం వేయించి పెట్టుకున్న గసగసాల పొడి, నేను కొంచెం పంచదారను ఏలకులు కలిపి పొడి పట్టుకున్నానండి. నాలుగు ఏలకులును ఒక స్పూన్ పంచదారను, ఆ పొడిని కొంచెం చల్లేసుకుందాం. వేసుకుని రెండు ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, కిస్మిస్ పలుకులు వేసుకుని గార్నిష్ చేసుకుంటే మనకి చక్కటి హయగ్రీవ మద్ది అయితే తయారైపోతుందండి. ఇది చల్లార్చి తిన్నా వేడివేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మనం ఈ వినాయక చవితికి అయితే ఇది నైవేద్యంగా మనం వినాయకుడికి పెట్టేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే హయగ్రీవ మద్దిని మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.